అఖండ పార్ట్ 2 చిత్రం అద్భుతమైన అవుట్పుట్తో వచ్చేందుకు సిద్ధమవుతోంది. ముఖ్యంగా ఈ చిత్రాన్ని ఒక హాలీవుడ్ స్థాయి టెక్నీషియన్స్ అంతా కలిసి పనిచేస్తున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఒక అవతార్ చిత్రం ఎలాగైతే ఉంటుందో, ఒక అవెంజర్స్ చిత్రం ఎలాగైతే ఉంటుందో ఆ స్థాయిలో ఈ చిత్రాన్ని నిర్మించేందుకు ఆ దర్శక నిర్మాతలు ఎంతో తాపత్రయపడుతున్నారనడంలో ఎలాంటి సందేహం లేదని చెప్పవచ్చు. ఇక్కడ మనం చూడవచ్చు, ఈ విజువల్స్ చూస్తూ ఉంటే ఒక హాలీవుడ్ రేంజ్ ఫీల్ అయితే ఖచ్చితంగా కలుగుతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా నందమూరి తేజస్విని సమర్పిస్తున్నటువంటి ఈ చిత్రం దాదాపు అఖండ పార్ట్ 2 తాండవం పేరు మీద వస్తుంది. ఇక్కడ తాండవం అంటే ఏంటి అని చాలా మందికి అభిమానులకు సందేహం కలగవచ్చు. అఖండ తాండవం అంటే ఒక అద్భుతమైన లోకాన్ని ఆవిష్కరించడమే. అదే సనాతన ధర్మానికి చెందినటువంటి లోకము. సనాతన ధర్మాన్ని కాపాడేందుకు బాలయ్య ఎలాంటి అడుగులు ముందుకు వేస్తాడు మనం పార్ట్ 1లో చూసాము. అక్కడ ఒక దేవాలయంలో తాగుబోతులు, జూదగాళ్ళు అందరూ కలిసి గుళ్ళో నుంచి పూజారిని వెళ్ళగొట్టి అక్కడ జూదం ఆడుకుంటుంటే నందమూరి బాలకృష్ణ అక్కడికి వెళ్ళి అఖండ పాత్రలో, ఆయన అఘోరి పాత్రలో అక్కడికి వెళ్ళి దాన్ని మొత్తం ఖాళీ చేయించి ఆయన అక్కడ ఇచ్చినటువంటి ఒక సందేశం ఏదైతే ఉందో ఆ సందేశం ఆధారంగానే ఈ పార్ట్ 2 చిత్రాన్ని కూడా వీళ్ళు నిర్మిస్తున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా దేవాలయాల భూముల పరిరక్షణ, అక్కడ దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఆధారంగా ఈ చిత్రాన్ని అయితే రూపొందిస్తున్నట్టు తెలుస్తోంది.